ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యోనిస్యమస్సుతపదాంబుజగ్మరుక్మయామోహతస్తదిత్రాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైక సింధో రామానుజశరణం శరణం ప్రపద్యే. ప్రియ బంధువులారా, ఈరోజు మనం రామానుజ అవతరణ తారీఖు గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. పురాణమిత్యేవ న సాధు సర్వం నచాపి కావ్యం నోమిత్యవధ్యం సంతః పరీక్షామ్య తదర్భజంతే మూఢ పరిప్రచ్ఛయనేయ బుద్ధి. శ్రీమన్నారాయణుడు శ్రీదేవి ద్వారా భూలోకాన్ని ప్రవర్తింపజేసినందున విశిష్టాద్వైత సిద్ధాంతమున శ్రీ సాంప్రదాయమైన పేరు రూఢమైనది. క్రమశః భాగవతోత్తముల పరంపర విశ్వవ్యాప్తమైనందువలన భాగవత సాంప్రదాయం అని కూడా దీనికి నామాంతరం ఏర్పడింది. ఈ విశ్వసేన ద్వారా ఈ సిద్ధాంతం విశ్వసేన ద్వారా మన శఠగోపులనబడి నమ్మాళ్వారిని అధికరించారు. వీరు పన్నెండు వారిని దివ్యసూర ప్రముఖుల్లో వీరి శ్రీ ముఖ సూక్తి పరిమళ తిరువాయమజని దివ్య ప్రబంధం భక్తామృతం విశ్వజనానుమోదం సర్వార్థమైన ఈ శఠగోప వాగ్మయం సహస్రశాఖ ఉపనిషత్ సమాగమం అయినందున ద్రావిడ వేద సారమని వాసికాంచింది. విశిష్టాద్వైత సిద్ధాంత రహస్యం అన్నిటికీ మహాత్ములకు ఈ పై దివ్యసూరుల ముఖకములో వినస్పృతంగా నారాయణ దివ్య ప్రబంధం ఆక ఆకరం నాలుగు వేల పాసుర పద్యములు కలదిగాను ఇది నారాయణ దివ్యమైనది, నారాయణమయమైనది. వైదికులు చతుర్వేదములు ఎటు నాలాయరము శ్రీ వైష్ణవులు కట్టిది. సుమారు వెయ్యి సంవత్సరముల పూర్వం ఈ సిద్ధాంతం ఆసేతు సీతాచలం విరువిరుగా ప్రవర్తింపజేసిన వారు శ్రీ భగవద్ రామానుజుల వారు. లక్ష్మణ సమాంసం అవతరించినందున వీరికి లక్ష్మణాచార్యుని కూడా నామాంతరం. రామానుజుల అన రాముని తమ్ముడనే కదా అర్థం. అది అకుంఠిత కృషి అకుంఠిత కృషి చేతను సదాచారణం చేత సదాచరణం చేతను ఈ మతం వీరంత వృద్ధిలో తెచ్చిన కారణంగా ఈ దర్శనమునకు శ్రీరామానుజ దర్శనం అనే పేరు రూఢమైనది. రామానుజుల వారు మత ప్రచారం మీకు డెబ్భై నలభై డెబ్భై నాలుగు మంది గృహస్థులు సింహాసనాధిపతులుగా ఏర్పాటు చేశారు. తన్మతానాయులందరూ ప్రతిపాద్యుడగు శ్రీపదేగాక ఆచార్య చూడామణి శ్రీరామానుజులు పరమ ప్రాప్యంగా ఎంచినారు. కావున నారాయణ నామస్మరణమునకు మారుగా రామానుజ స్మరణం మోక్షప్రాప్తి మార్గం అని వారి అధ్యవసాయం. ఈ విషయము ద్రవిడమున గురు పరంపరా ప్రభావమును, సంస్కృతమున ప్రపన్నామృతం, ఆంధ్రమున ఆచార్య సూక్తి ముక్తావళి అందు ప్రపంచితం.
ఆదిశేషావతారుడైన ఈ రామానుజులు మహిమాతిశయమును వర్ణింపనేరతరం. అయినను వారి ప్రశిష్యులు తిరువంగ వరంగత్త ముదనార్ అను మహాప్రౌఢ కవి తన పరమాచార్యులకు రామానుజుల వారి స్తుతిని ప్రౌఢ ప్రబంధ రీతిలో ప్రతిపాదించి దివ్య ప్రబంధం నిర్మించింది. రామానుజుల ఆమోదం కూడా దీనిపై పడింది. బ్రాహ్మణులకు గాయత్రి మంత్రం వలె ప్రపన్నులకు కనుగొన జప్యమైనందున ఇది ప్రపన్న గాయత్రి అనబడింది. విష్ణుచిత్తులు తిరుప్పండాల నారాయణకు ప్రారంభం గ్రంథము కాగా దానికి నిగమ ప్రబంధం ఏర్ప పేరు వేసిన ఈ దివ్య కావ్య ప్రాశస్తం వేరుగా అడగనే. ఈ భగవదాభిరుచిని మా తిరు శ్రీమతే రమజ మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జయ శ్రీ.